అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సహాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాము. ఆమీన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి సౌఖ్యాలు కురిపించండి వల్ల. ఆమీన్. ఇస్లాంలో మసీదులకి మసీదుకి చాలా ప్రత్యేకత ఉంది. కొంతమంది దర్గాని మసీదులని అనుకుంటున్నారు. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, మసీదు వేరు, దర్గా వేరు. దర్గా అంటే అవి సమాధులకి ఆ విధంగా తయారు చేసుకుంటారు, దానికి మసీదుకి సంబంధం లేదు. మసీదు అంటే కేవలం అల్లాను ఆరాధించే ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా గృహం, ప్రార్థనా స్థలం మసీదు అంటే. మరి ఈ యొక్క మసీదుల్లో మరి ఇస్లాంలో చాలా ప్రత్యేకత ఉంది. మసీదులోకి ప్రవేశించేటప్పుడు తగిన విధంగా మంచి దుస్తులు ధరించాలి. మరియు చెడు వాసనలు కాకుండా మంచి వాసన కలిగి ఏదైనా ఈతరు అత్తరు ఇట్లాంటిది పెట్టుకుంటే మంచిది. ఇంకొకటి, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైనవి తిని మస్జిద్లోకి ప్రవేశించకూడదు అని ఇస్లాంలో హదీసుల్లో చెప్పబడింది. అంటే అవి తినవచ్చు, మంచిదే, అది ఏమి హరాం కాదు. కానీ మస్జిద్లోకి ప్రవేశించే సమయంలో అది తిని వెంటనే ప్రవేశించవద్దు, ఎందుకంటే ఆ వాసన లేకుండా ఉంటే మంచిదని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉల్లిపాయ వెల్లుల్లి గురించి ఈ విధంగా చెప్తే మరి సిగరెట్టు, గుట్కా, తంబాకు, జరదా, మద్యం గురించి మరి మరి ఇంకేం చెప్పాలి? ఎందుకంటే అల్లా సుబ్హానాహు వతఆలా మద్యం గురించి ఒక విషయం చెప్తూ ఉన్నారు. ఎవరైతే మద్యం తాగారో వారు మసీదు చుట్టుపక్కలకి కూడా రాకూడదు, వారు మసీదులోకి రాకూడదు, మసీదు చుట్టుపక్కలకు కూడా రాకూడదు. ఒకవేళ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే ఆ మసీదు సైడ్ నుంచే వెళ్ళాలి అంటే అది వేరే విషయం. మామూలుగా అయితే అసలు అటువైపు కూడా రానియకూడదు అని కూడా ఆ విధంగా చెప్పడం జరిగింది. ఇకపోతే మసీదులోకి ప్రవేశించే ముందు మరి పురుషులు కూడా ప్రవేశించవచ్చు, స్త్రీలు కూడా ప్రవేశించవచ్చు. పురుషులకి సపరేట్గా ఎంట్రన్స్ ఉంటుంది, స్త్రీలకి సపరేట్గా ఎంట్రన్స్ ఉంటుంది ఈనాటి కాలంలో. కానీ ఒకప్పటి కాలంలో పరదా పద్ధతి అనేది ఉండేది. ఇప్పుడు కూడా పరదా పద్ధతిలో కొన్ని మసీదులు నడుస్తూనే ఉన్నాయి. ముందుగా కుడి కాలుతోటి మసీదులోకి ప్రవేశించాలి, ఎడమ కాలుతోటి మసీదు నుంచి బయటికి వెళ్ళాలి. మసీదులోకి ప్రవేశించడానికి బిస్మిల్లా అని చెప్తే సరిపోతుంది. మరియు ఇంకా వేరే దువాలు కూడా ఉన్నాయి, అది వస్తే చదువుకోవచ్చు. ఇక దరూద్ అంటే మొహమ్మద్ సల్లం గారి పైన దరూదు పఠించాలి. వాళ్ళ నీ కారుణ్య ద్వారాలను మా కోసం తెరువు అని, మరియు ఇలాంటి కొన్ని అరబిక్ దువాలు కూడా ఉన్నాయి. అల్లాకు స్తోత్రం మరియు మా తండ్రుల కోసం వాళ్ళ నీ కారుణ్య ద్వారాలను నా తల్లిదండ్రుల కోసం కూడా తెరువు అంటూ ఇలాంటి మస్జిదులకు వెళ్ళినప్పుడు ఏం దువా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలంటూ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి దువాలు ఉన్నాయి.